హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి పీఆర్సీపై కీలక మలుపు అయితే రావటం జరిగింది. అదేవిధంగా కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు కూడా అని చెప్పి ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ముందుగా ఉద్యోగులకి సంబంధించి కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల కార్మికులకి పర్మనెంట్ చేయాలని చెప్పి వారికి కూడా ఈ యొక్క పిఆర్సీని వర్తింపజేయాలని చెప్పి సిఐటియు రాష్ట్ర అధ్యక్షులు వి ఉమా మహేశ్వరరావు అయితే విజ్ఞప్తి చేయడం అయితే చేయడ చేశారండి. విజయవాడలోని ఎంబీ భవన్లో సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు ఉమామహేశ్వరరావు రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి అయితే చేయడం జరిగిందండి. గురువారం విజయవాడలోని ఎంబీ భవన్లో municipal workers and employees federation రాష్ట్ర సర్వసభ్య సమావేశం అయితే జరిగిందండి. ఈ యొక్క సమావేశంలో ఇటీవల మున్సిపల్ కార్మికులకి సంబంధించి చేపట్టినటువంటి సమ్మె సందర్భంగా ప్రభుత్వం ఇచ్చిన హామీల్లో ప్రమాదవశాత్తు మరణిస్తే ఎక్స్గ్రేషియా ఏడు లక్షలు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ మరియు దహన సంస్కారాల ఖర్చులకి ఇరవై వేల వరకు కూడా మున్సిపల్ పెంచుతూ ఇచ్చిన హామీలకి ప్రభుత్వం వెంటనే దీనికి సంబంధించిన జీవోలు కూడా ఇవ్వాలని అయితే కోరారండి. ఇక ఇంజనీరింగ్ కార్మికులకి పారిశుద్ధ్య కార్మికులతో సమానంగా వేతనాలు చెల్లించాలని కూడా వారైతే డిమాండ్ అయితే చేయడం జరిగిందండి. అదేవిధంగా సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం వెంటనే యొక్క చర్యలు అయితే తీసుకోవాలని చెప్పి ఈ విధంగా ఉమామహేశ్వరరావు అయితే ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు. ఇక ఈ యొక్క సమావేశంలో సిఐటియు రాష్ట్ర కార్యదర్శి ఎన్సిహెచ్ శ్రీనివాసు, ఫెడరేషన్ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు నూకరాజు, ఊరికిపూటి ఉరికూటి రాజు, బి సోమయ్య, పెంచల నర్సయ్య, జ్యోతి, అదేవిధంగా వైఎస్ నాయుడు, ముత్యాలరావు పలువురు అయితే నేతలు పాల్గొన్నారండి. సంకీర్ణ ప్రభుత్వ హయాంలో ప్రభుత్వ ఉద్యోగులకి ఒకటో తారీఖునే వేతనాలు అందుతున్నాయని మంత్రి నారా లోకేష్ అయితే అన్నారండి. అయితే దీనికి సంబంధించి ఆయన అయితే ఈ విధంగా ఉదయం జీతం క్రెడిట్ అయిందని చెప్పి ఓ ఉద్యోగి పలకపై రాసినటువంటి వీడియోనైతే ఆయన ఎక్స్ వేదికగా అయితే ఈ విధంగా షేర్ చేయడం అయితే జరిగింది. ప్రభుత్వ ఉద్యోగులకు ఒకటో తేదీనే చెల్లించాల్సినటువంటి జీతాలు సంతోషకరమైన జీతాలండి. ఇక సంకీర్ణ ప్రభుత్వం సమర్థవంతమైన పాలనకు ఇదే నిదర్శనం అని చెప్పి నారా లోకేష్ ఇప్పుడు ట్వీట్ అయితే వైరల్గా అయితే మారింది. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.